ఈ రోజుల్లో మనిషిలో కూడా కృత్రిమం పెరిగిపోతూ ఉంది కదండి. ఉన్నదొకటి, ఒరిజినాలిటీ ఒకటి, ఆ తర్వాత కనబడేది మరి ఒకటి. హృదయపూర్వకంగా ఉండాలి. హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా క్షమించడం అంటే అది ఎప్పుడు చేయగలం చెప్పమంటారా? ప్రేమ వస్తేనే క్షమించగలమండి. మీ కూతురుంది, మీ కొడుకున్నాడు, మీకేదో బాధ కలిగింది వారి వలన, ఎట్లా క్షమిస్తారు? హృదయపూర్వకంగా. మావాడే కదా, మా అమ్మాయి కదా, వాళ్ళు కాకపోతే ఇంకెవరు బాధ పెడతారు నన్ను, it's okay అని దులిపేసుకుంటా. కానీ వేరే వాళ్ళు మనల్ని బాధిస్తే, బయట వాళ్ళు అంటే మనకి ఎవరంటే ప్రేమ లేదో వారు మనల్ని బాధించినప్పుడు అది చాలా కష్టమైపోతుందండి క్షమించడం. క్రీస్తు ప్రభులో మనందరము సహోదర సహోదరీలము. We are all brothers and sisters in Christ. యేసుక్రీస్తు ప్రభులో మనందరం ఒక్క కుటుంబము. ఎలా క్షమించాలంటే హృదయపూర్వకంగా, అంటే సింపుల్గా చెప్పాలంటే రేపొద్దున వాళ్ళు మీకు ఎదురు పడితే నువ్వు హృదయపూర్వకంగా నవ్వగలగాలి, నువ్వు హృదయపూర్వకంగా పలకరించగలగాలి, నువ్వు హృదయపూర్వకంగా వారు ఒకవేళ నీతో మాట్లాడి మాట్లాడకపోని వాళ్ళకి మేలు జరగాలని నువ్వు కోరుకోగల. వాళ్ళు బాగుపడుతుంటే, వాళ్ళు పైకి వెళ్తుంటే నువ్వు నిజంగా హృదయపూర్వకంగా క్షమిస్తే, వాళ్ళని ప్రేమిస్తే, వాళ్ళ మీద ఏ హార్డ్ ఫీలింగ్స్ నీ లోపల ఉండవు, ఏ విధమైన విరోధ భావాలు నీ మనసులో ఉండవు.